రక్తదానం ప్రాణదానంతో సమానమని, ప్రతి ఒక్కరూ రక్తదానం చేయడం ద్వారా ఒక జీవితాన్ని కాపాడతామని తిరుచానూరు సిఐ సునీల్ కుమార్ పేర్కొన్నారు. ప్రతి 4 నెలలకు ఒకసారి రక్తదానం చేసి ఆరోగ్యకరమైన సామాజిక బాధ్యతను మనం అందరూ నెరవేర్చాలని తిరుచానూరు సిఐ సునీల్ కుమార్ పిలుపునిచ్చారు. తిరుచానూరులోని శ్రీ పద్మావతి ఆర్యవైశ్య నిత్య అన్నదాన సమాజ సేవా సమితి సూచనలతో పద్మావతి ఆర్యవైశ్య యువకిరణాలు ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి తిరుచానూరు సిఐ సునీల్ కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ నేటి సమాజంలో యువత ముందుకు వచ్చి ఇలాంటి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడాన్ని అభినందిస్తున్నట్లు తెలిపారు. ముఖ్యంగా రక్తదానం చేయడం ద్వారా మరో మనిషి జీవితాన్ని కాపాడతామని తెలిపారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సకాలంలో వైద్య పరీక్షలు చేయించుకుని ఆరోగ్య సమస్యలను ముందస్తుగా గుర్తించి తగిన చికిత్స తీసుకుని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించాలని కోరారు. అందరూ తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించి మంచి ఆహారపు అలవాట్లు అలవర్చుకోవాలని, క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలని, ఒత్తిడిని అధిగమించడానికి యోగా, ధ్యానం వంటివి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో శ్రీ పద్మావతి ఆర్యవైశ్య నిత్య అన్నదాన సమాజ సేవా సమితి అధ్యక్షులు సతీష్, ట్రెజరర్ రవిచంద్ర గుప్తా, కార్యదర్శి సతీష్ కుమార్, యువ కిరణాలు అధ్యక్షులు కళ్యాణ్, కార్యదర్శి సాయిరాం, కోశాధికారి అనుదీప్, మహిళలు అపర్ణ తదితరులు పాల్గొన్నారు.
నందు శ్రీ పద్మావతి ఆర్యవైశ్య నిత్యాన్నదాన సత్రం నందు తలపెట్టినటువంటి బ్లడ్ డొనేషన్ క్యాంపులో భాగమైనందుకు నేను సంతోషిస్తున్నాను. ఈ వీళ్ళు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమము ఎంతోమంది ప్రాణాలకు నిలబెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తిరుచానూరు ప్రజలకు మరియు యూత్కి, ఎస్పెషల్లీ యూత్కు తెలియజేయడం అనగా, ప్రతి ఒక్కరూ రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి. మీరు కూడా అవకాశం ఉన్నప్పుడు రక్తం ఇస్తే ఆ రక్తం ఇచ్చిన మీ రక్తము వృధా పోదు. ఖచ్చితంగా ఏదో ఎవరికో ఒకరికి ప్రాణం నిలబెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేయడానికి ముందుకు రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
Shri Tiruchanur Aryavysya యువకిరణాలు ఈ బ్లడ్ డొనేషన్ని నిర్విఘ్నంగా తిరుచానూరు కని విని ఎరగని రీతిగా జరిపించారు. వాళ్ళకందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. జై వాసవి, జై జై వాసవి. ఈరోజు తిరుచానూరు నందు రక్తదాన శిబిరము నిర్వహించడమైనది. యువకిరణాల తరపున నిర్వహించడమైనది. ఇంచుమించు 60 మంది రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. తిరుచానూరు సిఐ గారు, తిరుచానూరు ప్రముఖులందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేశారు.